హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఒక మంచి బ్యూటీ టిప్పు, పెద్ద ఖర్చులేమీ లేకుండా ఇంట్లో మన వంటగదిలో దొరికే వాటితోనే చక్కగా మన ముఖాన్ని చంద్రబింబంలాగా మెరిసిపోయే విధంగా మంచి బ్యూటీ టిప్ తెచ్చాను మన ఆడవాళ్ళ కోసం. 6 ఏళ్ల పిల్లల కాడించి 60 ఏళ్ల ముసలి వాళ్ళు దాకా దీన్ని ఉపయోగించవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. బ్యూటీ పార్లర్లకు వెళ్ళినా కొంతమందికి పడవచ్చు, పడకపోవచ్చు. చర్మం నల్లబడుతుంది అంటే కొన్ని కొన్ని కెమికల్స్ ఉన్నవి పడకపోతే అందరికీ కాదు, కొందరికి నల్లబడటం, ముఖం అంతా నలుపు రావటం, పింపుల్స్ రావటం, లేదంటే పగలటం, రకరకాలుగా వస్తాయి పడకపోతే. కానీ నేను ఇప్పుడు చెప్పే దాంతో ఎలాంటి సమస్య ఉండదు, ఎవరైనా రాసుకోవచ్చు ఆడవారు. మనం చాలా తక్కువ డబ్బులు కూడా మనం పెట్టాల్సిన పనే లేదు ఎక్కువగా. కొంచెం ఒక 10 రూపాయలు ఖర్చు, 10-20 రూపాయలతోనే అంతా మనం చక్కగా మన ముఖం అయితే చంద్రబింబంలాగా వెలిగిపోతుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, చక్కగా మీకు ఎంతో ఉపయోగపడుతుంది ఆడపిల్లలకి. మగవాళ్ళు అంటే దీంట్లో కొంచెం పసుపు కలుపుతున్నాము, అది మగవాళ్ళు రాసుకోకూడదేమో అని నేను అనుకుంటున్నాను, నాకు తెలియదు. ఆడవాళ్ళకి మటుకి చాలా చక్కగా మనం వంటికి పట్టించుకోవచ్చు. ముఖ్యంగా ఈ చలికాలం చర్మం చెట్లిపోవటం, పొడి బారటం ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అలాంటి సమస్యలు అన్నీ దూరం అవుతాయి ఇప్పుడు నేను చెప్పే దాంతో. ఆడవారికి ఇది ఒక అమృతం లాంటిదన్నమాట. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం. అదేంటంటారా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీకు లైవ్లో నేను నా చేతి మీదే రాసుకొని మీకు మరి డిఫరెంట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే దోసకాయ గుజ్జు. అంటే నేను ముందుగానే దోసకాయ వేసి గుజ్జు చేసి ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. మీకు వీడియోలో చూపించడం కుదరదు కదా, అందుకని నేను ముందుగానే ఒక చిన్న దోసకాయ ముక్క, అంటే మనం ఇంట్లో కూరగాయలు తెచ్చుకుంటాం కదా, ప్రత్యేకించి కొనే పని ఏమి ఉండదండి. ఇంట్లోకి మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఒక టమాటా ముక్క, ఒక దోసకాయ ముక్క, కొంచెం పెరుగు, కొంచెం పసుపు అలా వేసుకోవటం ఏం లేదు అక్కడ. ప్రత్యేకించి వీటి కోసం వందలు ఖర్చు పెట్టి కొనాల్సిన పని కూడా లేదు. కానీ బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కూడా రాని అందం వీటితో వచ్చింది. మీకు చూపిస్తాను చూడండి. దోసకాయ గుజ్జు కొంచెం, కొంచెం బీప్ పిండి అన్నమాట. బీప్ పిండి ఇక్కడ వీడియోలో నాకు ఫోన్ పట్టుకునే వాళ్ళు ఎవరు లేక వీలు కాక నేను మామూలుగా చెప్తున్నాను, చూపిలే అంతగా బీప్ పిండి అనమాట. ఇది కొంచెం బీప్ పిండి, కొంచెం దోసకాయ గుజ్జు, కొంచెం బియ్యపిండి, కొంచెం ఒక్క చిటికెడు పసుపు, ఒక్క చిటికెడే పసుపు, ఎక్కువ అవసరం లేదు. చేతులకి, ముఖానికి, మెడకి మనకి రాసుకోవచ్చు అనమాట. చక్కగా రాసుకొని ఒక 10 నిమిషాలు పక్కన కూర్చొని చల్లటి నీళ్ళతో మొహం కడుక్కొని మీరు ఇలా ఒక 10 రోజులు వాడి చూడండి, మార్పు కనిపిస్తుంది, మీకే తెలిసింది. టమాటా గుజ్జు కొంచెం, పసుపు, బియ్యపిండి, దోసకాయ గుజ్జు, టమాటా. అంటే దీంట్లో కొంచెం పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర లేక ఇప్పుడు మీకు చూపించలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, అది ఇంకా చాలా మంచిది. పెరుగు మీద మీగడ ఉంటే వేసుకోండి. ఈ చలికాలానికి చర్మం స్మూత్గా, మృదువుగా, చక్కగా అసలు చంద్రబింబం వెలిగిపోయినట్టు వెలిగిపోతుంది అనమాట. దీన్ని మీరు వాడితే మనకు ఎక్కువగా ఏం అవసరం లేదు, ఏం కొన అవసరం లేదు, అన్నీ మన ఇంట్లో మన వంటగదిలో దొరికాయి. బియ్యపిండి, పసుపు, టమాటా, దోసకాయ గుజ్జు వేసుకుంటే మీగడ, పెరుగు మీద మీగడ కానీ పాల మీద మీగడ కానీ వేసుకొని చక్కగా ఇలా కలిపి ముఖానికి, మెడకి, చేతులకి అన్నీ రాసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు ఆగి చల్లటి నీళ్ళతో స్నానం చేయండి. అలా ఒక నెల రోజులు చేసి చూడండి, మార్పు మీరే గమనిస్తారు, నేను చెప్పటం కాదు. ఇప్పుడు మీకు నేను ఈ మూడు కలిపాను. నా దగ్గర పాల మీద మీగడ అయితే లేదని వేయలేదు. దోసకాయ గుజ్జు, టమాటా రసం, కొంచెం చిటికెడు పసుపు, కొంచెం బియ్యపిండి, ఈ 4 అయితే నేను కలిపాను. నా చేతికి రాసి చూపిస్తున్నాను, చేతికి రాస్తున్నాను చూడండి. ఇలా రాసుకొని, అంటే నేను వీడియో తీస్తున్నాను, లేదంటే ముఖానికి కూడా రాసుకొని చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు చేతి మీద డిఫరెంట్ మీకు చూపిస్తాను. ఈ నాలుగే నేను ఎక్కువ వేయలేదు, మేగడేసుకోవాలి దీంట్లో, కొంచెం పెరుగు మీద మేగడేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి లేక నేను మీకు చూపించలేకపోతున్నాను. మీ ముందే ఈ 4 పదార్థాలే కలిపాను. మనం బయటికి వెళ్ళి ఏం కొనే పనే లేదు, అన్నీ మన వంటగదిలో దొరికాయి, ప్రత్యేకించి కొనాల్సిన పని లేదు. ఒక టమాటా ముక్క, చిన్న దోసకాయ ముక్క, కొంచెం బియ్యపిండి, కొంచెం పసుపు, కొంచెం మేగడ, అంతే, ఏం లేదు. 5. ఇదిగోండి చేతికి రుద్దాను, కొంచెం రుద్దాను. ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టి ఉండి తర్వాత సన్నీటితో స్నానం చేయాలన్నమాట. నేనైతే ఇప్పుడు మామూలుగా క్లాత్తో తుడుస్తున్నాను, నీళ్ళతో కడగటానికి వీలు ఇప్పుడుగా లేదు కాబట్టి కొంచెం క్లాత్తో తుడిచి చూపిస్తాను. అంటే ఇంకా 10 నిమిషాలు ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను కాబట్టి వెంటనే తుడిచేస్తున్నాను. డిఫరెంట్ కూడా చూడండి, వెంటనే మనకి కనిపించేసిద్ది అనమాట తేడా. ఈ చెయ్యి ఈ చేతికి, ఈ చేతికి తేడా మీరే చూడాలి. ఇదిగో ఇది రాశానన్నమాట. ఇక్కడే చూడండి, రాసిన దగ్గరేమో వైట్ కలర్గా ఉంది, ఇక్కడేమో కొంచెం డార్క్గా కనిపిస్తుంది. తేడా మీకే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ తేడా మీకే తెలుస్తుంది. ఈ చేతికి రాయలేదు, ఈ చేతికి రాశాను. రాసిన చేయి ఇలాగే రాసుకొని 10 నిమిషాలుండి సన్నీటితో స్నానం చేయండి. అలా ఒక నెల రోజులు చేయండి. నేను చెప్పడం కాదు, మీకే తెలుస్తుంది. మీరు బ్యూటీ పార్లర్లకు వెళ్ళి వేలకు వేలు వందలు వేలు వదిలించుకోవాల్సిన పని లేదు. ఆ మందులు ఈ మందులు అవి ఇవి ఏమీ అవసరం లేదు. అవి ఒక్కోసారి పడవచ్చు, పడకపోవచ్చు. పడకపోతే ఇంకా మన ముఖం అందహీనంగా అయిపోతే, నల్లటి మచ్చలు వచ్చినాయి అంటే పాను కూడా పోవు. ఇది అనుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చక్కగా ముసలి వాళ్ళ వరకు 60 ఏళ్ళు ఏంది ఆడవారు ఎవరైనా సరే చిన్న పిల్లలకైనా రాయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అన్నీ మనం ఇంట్లో వాడుకునేవి. తప్పకుండా వాడుకోండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందండి. ఎందుకంటే నేను కనీసం నా వీడియోలన్నీ మీరు చూస్తూనే ఉంటారు, కనీసం పౌడర్ కూడా నేను రాసుకోను. ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు ఇలా రాసుకుంటాను, 10 రోజులకి అలా. అది రోజు కూడా రాసుకోను. పౌడర్ నాకు అలవాటే లేదు. ఎప్పుడన్నా ఇంకా పిల్లలు వీడియో చేసేటప్పుడు జిడ్డుగా ఉంది మొఖం, జిడ్డుగా ఉందమ్మా కొంచెం పౌడర్ రాసుకొని వాళ్ళే బలవంతంగా ఎప్పుడన్నా ఒక వీడియోలో రాస్తారేమో కానీ రోజు అయితే నేను పౌడర్ కూడా రాసుకోను. నాకు అలవాటు లేదు పౌడర్ రాసే అలవాటు కూడా. కానీ నా ముఖం ఎలా ఉందో మీరే చూడండి. డిఫరెంట్ ఇక్కడ మీకే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడేమో ఇక్కడ రాసి తుడిచాను, ఇక్కడికి ఇక్కడికి తేడా మీకే చక్కగా కనిపిస్తుంది అనమాట పరిశీలనగా చూస్తే. నేను ఇలా చూపించడం కాదు, చెప్పడం కాదు, ఒక నెల రోజులు మీరే వాడి చూడండి. దీంట్లో నేను పాల పెరుగు మీద మేగడ వేయలేదు, వేస్తే ఇంకా అసలు స్మూత్గా ముఖం చాలా బాగుంటుంది. మనకి చర్మం ఒక్కొక్కరి చేతుల మీద అవాంఛిత రోమాలు ఉంటాయి కదా, అవి కూడా రాలిపోతాయి కొన్నాళ్ళకి, మృదువుగా వచ్చిద్ది అనమాట. కొందరు ఆడవాళ్ళకి ఇలా ఇక్కడిక్కడ వెంట్రుకలు అంటే అలా ఉండా కూడా కొంచెం మనం పసుపు కలుపుతున్నాం కాబట్టి అవి కూడా రాలిపోతాయి అన్నమాట కొన్ని రోజులకి. పసుపు ఇవన్నీ కలుస్తున్నాయి కాబట్టి అలాంటి అవాంఛిత రోమాలు కూడా రాలిపోతాయి, మనకి తెలియకుండానే రాలిపోతాయి. ఒక 2-3 నెలల తర్వాత చూసుకుని మన ఒళ్ళు మనకే చర్మం అసలు చాలా అందంగా కనిపించింది. నేను ఇవన్నీ చెప్పటం కాదు, మీరే చేసి చూడండి. ఒక నెల రోజుల తర్వాత ఫస్ట్ ఒక 10 రోజులకే మీకే డిఫరెంట్ కనిపిస్తుంది. అలా వాడుతూ ఉండండి. దీనికి వచ్చిన మనం డబ్బులు పెట్టి ఎక్కువ కొనేది కాదు, కష్టం చేసేది కాదు, కాబట్టి వాడుకోండి, రోజు వాడుకోండి, ఏమీ కాదు. తప్పకుండా రోజు వాడుకోలేము అనుకున్న వాళ్ళు 10 రోజులకు ఒకసారైనా రాసుకోండి. చక్కగా మీ ముఖం చంద్రబింబంలా మిలమిలా మెరిసిపోయి అందంగా తయారవుతారు. మీరే వాడి చూడండి, నాకు కామెంట్ పెట్టండి.